బంగ్లాదేశ్ లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని మార్కెట్ ఏరియాలో ప్రజలు, వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించారు. అనంతరం హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. పెద్ద మార్కెట్, చిన్న మార్కెట్లోని అన్ని షాపుల యజమానులు స్వచ్ఛందంగా బంద్కు సంపూర్ణంగా మద్దతు తెలిపినట్లు హిందూ ఐక్యవేదిక పేర్కొంది. ఈ సందర్భంగా ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మి మాట్లాడుతూ బంగ్లాదేశ్ లో హిందువులు, జైనులు, క్రిస్టియన్లపై గత 2 వారాలుగా దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయని, వాటిని అరికట్టాలని డిమాండ్ చేశారు. అవసరమైతే భారత ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని కోరారు.
మీరందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క ర్యాలీని, మరియు అదే కాకుండా నేనైతే ఆసిఫాబాద్ వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఆసిఫాబాద్ పట్టణంలో ఇలాంటి బంద్ని ఇప్పటి వరకు చూడలేదు. వర్తక వ్యాపార సంస్థల అందరు కూడా తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. ఈ యొక్క ప్రోగ్రామ్ ని చాలా సక్సెస్ఫుల్ గా చికెన్ సెంటర్లు అయితేనేంది, మటన్ సెంటర్లు అయితేనేంది, కూరగాయల మార్కెట్, పాన్ షాపులు, ఫ్రూట్ షాపులు, పూల దుకాన్లు, పండ్ల దుకాన్లు పూర్తిగా కూడా పనిచేసి ఈ రోజు మనం ఇంత దిగ్విజయంగా దగ్గర దగ్గర 3000 నుంచి 4000 మంది పబ్లిక్ ఈ రోజు మనం గ్యాదర్ చేసి ఒక్క అరగంటలో ఇక్కడ అందరం జమ అయిపోయి ఈ యొక్క ప్రోగ్రామ్ ని చాలా దిగ్విజయంగా సక్సెస్ చేసుకున్నాము. దీనికి సహకరించిన తోటి హిందూ బాంధవులందరికీ మరియు ఇది కుల మతాలకు అతీతంగా ప్రోగ్రాం తీసుకున్నాము. అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం వచ్చి సక్సెస్ చేసిండ్రు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే
అయితే మన హిందూ పరిషత్ అధ్యక్షులు, హిందూ పరిషత్ కమిటీ సభ్యులందరూ కూడా మరి ఏకమై మరి వాళ్ళందరూ కూడా ఏదైతే బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి సంఘటన మరి వాళ్ళందరూ కూడా మరి నిరసన కార్యక్రమం తెలపాలని మరి ఈరోజు మన ఆసిఫాబాద్ లో మరి టౌన్ మొత్తం కూడా మరి వ్యాపారస్తులందరూ కూడా బంద్ చేసి మరి వాళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క వ్యాపారస్తులు కూడా మరి దుకాణాలు బంద్ చేసేసి మాతోని మరి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఏదేమైనా కూడా నిజంగా ఈరోజు చాలా బాధాకరమైన విషయం అండి. ఏదైతే హిందువులని మరి బంగ్లాదేశ్ లో మరి చంపడం అనేది మరి ఎక్కడ కూడా ఏ దేశంలో కూడా ఇట్లా జరగద్దు, కానీ బంగ్లాదేశ్ లో జరుగుతుంది. మరి దానికి మరి ఏదైతే ప్రధానమంత్రి గారు మరి నరేంద్ర మోడీ గారు మరి బాధ్యత తీసుకోవాలి. ఏ రాష్ట్రం ఉన్నా ఏ దేశం ఉన్నా ఖచ్చితంగా బాధ్యత తీసుకొని మరి ఏదైతే మరి ఈ సంఘటన జరుగుతుందో ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఖచ్చితంగా దీనికి ఇన్వాల్వ్ అయ్యి తొందరగా అక్కడ ఏదైతే సంఘటన జరుగుతుందో ఆ సంఘటనకి వెంటనే ఆపడానికి మరి ఐక్యరాజ్య సమితి ముందై మరి ఆపాలని నేను కోరుకుంటూ, ఎందుకంటే వాస్తవంగా అందరు కూడా మనం మనుషులం, అందరు కూడా కుల మతాలు లేకుండా ఏ భేదాలు లేకుండా అన్ని రాష్ట్రాల్లో కానీ దేశాల్లో కానీ అందరికీ కూడా బతకడానికి స్వేచ్ఛ ఉంది. కాబట్టి ఈరోజు ఆ స్వేచ్ఛని మరి ఈరోజు బంగ్లాదేశ్ లో లేకుండా పోయింది. ఈరోజు హిందువులని చంపడం అనేది నిజంగా మరణకాండం ఈరోజు చూస్తే చాలా దారుణంగా ఉంది. కాబట్టి వెంటనే అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా మన ప్రధానమంత్రి గారు కూడా అన్ని దేశాల వాళ్ళందరూ కూడా మరి ఇన్వాల్వ్ అయ్యి మరి అక్కడ ఏదైతే మరి ఏ దేనికోసం వాళ్ళు అక్కడ మరి పాల్పడుతున్నారో, మరి దేనికోసం అక్కడ కొట్లాట జరుగుతుందో దాన్ని వెంటనే ఆపేయాలని అందరు కూడా మనం ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం, మరి ఇక్కడ మరి ర్యాలీ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేసినందుకు మరి ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న పెద్దలందరూ కూడా మరి అన్ని పార్టీల నుంచి అనిల్ గారు, బీజేపీ నాయకులు మన సతీష్ గారు మరి.